చంద్రబాబు నాయుడు 2014 నుంచి ఇంతవరకు ఏ పథకాలు కూడా చేయడం లేదు. చెప్పినట్టుగా ఏది కూడా ఒకటి కూడా సాధించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు, ఇది 5వ సంవత్సరం జరుగుతూ ఉంది. ఏ పథకం చెప్పినా కూడా చెప్పినట్టుగా ప్రతి ఒక్క పథకము ప్రతి ఒక్క అర్హకులకు అందినట్టుగా ఒక గ్రామానికి రైతు భరోసా ఏమి, శౌచాలయం ఏమి, హెల్త్ సెంటర్ ఏమి, ఈ విధంగా ఎన్నో రకాలుగా కొన్ని ఊర్లో హాస్పిటల్ లేని ఊర్లో హాస్పిటల్ హెడ్ నర్సు పెట్టి వాళ్లకు ప్రతి ఒక్క సౌకర్యం చేస్తున్నాడు. అదేవిధంగా అభివృద్ధి చేయలేదంటే అభివృద్ధి ఇంకా ఏమి అభివృద్ధి కావాలా? ఒక ఎంఆర్ఓ ఆఫీస్ పోయి విలేజ్లో నిలబెట్టడం జరిగింది. గతంలో ఏ ప్రజల్లో కూడా ఒక విఆర్ఓ ఒక విఆర్ఈ అనేది ఎవరికీ తెలియదు. అలాంటి ఇప్పుడు ఆడోళ్ళు పోయి ఏ పని అయినా గ్రామ శౌచాలయంలో స్వయం చేసుకుని రావడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అభివృద్ధి చేయడం జరిగింది. ఈసారి మన సాదా ప్రజలము రైతులము అందరూ కలిసి జగనన్నకు ఇంకా భారీ మెజార్టీతో గెలిపించుకొని ఇంకా ఇంకా అభివృద్ధి చేస్తాడని మనకు నమ్మకం ఉంది. అదేవిధంగా అందరూ ఆలోచించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా ఈరోజు జగనన్న మళ్ళా వస్తే ఆ 4% రిటర్న్ మళ్ళా మనకే ఇస్తాడని నమ్మకము కలిగించి అందరూ మనం జగనన్నకు సహకారం చేసి ఓట్లు వేసి వేపించాలని కోరుతున్నాను.